ఇది నవ్వాలో ఏడాలో తెలియట్లేదు. ఇది CPR కాదండి, ఇలా చేయకూడదు. అలాగా ఎప్పుడైనా CPR చేస్తే మీకు తెలుసు CPR ఎక్కడెక్కడ చేస్తారో, కార్డియో పల్మనరీ రీససిటేషన్. ఎప్పుడైనా హార్ట్ బీట్ లేదు, హాఫ్ డ్రౌనింగ్ అయిపోయి హార్ట్ బీట్ లేదు యాక్సిడెంటల్ కేసెస్లోని, అప్పుడు ప్రెషర్ హార్ట్ మీద ఇస్తాం. కానీ ఇలా కాదు, స్ట్రైట్గా పడుకోబెట్టేయాలి. అప్పుడు ప్రెషర్ అంతా ఈ రెండు హ్యాండ్స్ ఇలాగా పెట్టి ఇలా నొక్కాలి. సో ఆ డెప్త్ ఎంతకి వెళ్ళాలంటే 5 సెంటీమీటర్స్ లోపలికి వెళ్ళాలి ప్రెషర్ చేస్తున్నప్పుడు. ఇంకోటి, ఒక్క 1 మినిట్లో 100 to 120 compressions ఇవ్వాలి. అండ్ ఇలాగా అస్సలు కాదు. అండ్ బ్రీదింగ్ ఎవ్రీ 30 కంప్రెషన్స్కి 2 బ్రీత్స్ ఇవ్వాలి నోట్లోని. ఎలాగంటే బ్యాక్ని వచ్చేసి చిన్న ఇలా లిఫ్ట్ చేసి నోట్లోని బ్రీదింగ్ ఇవ్వాలి. యాంబు బ్యాగ్ అయినా or mouth to mouth breathing అయినా, అది ఎమర్జెన్సీ కాబట్టి. సో ఇది.